శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వేదగాయత్రి జ్యోతిష్య వేదికకు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ welcome to the Veda Gayatri జ్యోతిష్య వేదిక. ఈరోజు మనము జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి నవగ్రహాలలో అతి ప్రధానమైనటువంటి గ్రహంగా మనం పరిగణిస్తున్నటువంటి, ఛాయాగ్రహాలుగా పరిగణిస్తున్నటువంటి రాహువుని, కేతువుని మనం ఇక్కడ ఛాయాగ్రహాలుగా పరిగణిస్తుంటాము. అంటే వాటికి జ్యోతిష్ శాస్త్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాశి కానీ లేకపోతే స్థానం కానీ లేకపోయినప్పుడు కూడా అవి మానవ జీవితం మీద చాలా వరకు ప్రభావం చూపుతుంటాయి. సో మరి అలాంటి రాహుకేతువులలో ఈరోజు మనం ఇక్కడ రాహుగ్రహానికి సంబంధించినటువంటి విషయాలని కొంత ప్రాథమిక స్థాయి నుంచి మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విషయాలని మీ దాకా చేరవేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమాచారాన్ని మీ ముందుకు తెస్తున్నాను. అందరూ కూడా సో ఛానల్ని ఆస్వ ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ రాహు అనే గ్రహము ఒక ప్రధానమైన పాత్రని మానవ జీవితం మీద చూపిస్తుంటుంది. సో మనం ఇక్కడ సాధారణంగా రాహుని మనము ఛాయాగ్రహంగా పేర్కొంటాం, రాహుని కేతువుని. సాధారణంగా అన్ని గ్రహాలు మేషం నుంచి వృషభం, వృషభం నుంచి మిథునం ఈ విధంగా సవ్య మార్గంలో సంచరిస్తూ ఉంటే రాహుకేతువులు మాత్రం అపసవ్య మార్గంలో సంచరిస్తుంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే మేషంలో ఉన్న రాహు మీనము, మీనం నుంచి కుంభము, ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్ అతను గమనం చేస్తుంటాడు, రాహు కానీ కేతువు కానీ. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ రాహుని కేతువుని మనం సాధారణంగా మాలిఫిక్ ప్లానెట్స్ అంటే కొంత పాపగ్రహాలుగా మనము పరిగణిస్తుంటాం. అయితే ఈ రాహు గ్రహము కేతు గ్రహాలు అనేవి పాపగ్రహాలుగా పరిగణించినప్పటికీ కూడా మానవ జీవితంలో కొన్ని పాజిటివ్ ఇష్యూస్ జరిగేటప్పుడు ఈ రాహు యొక్క పాత్ర అనేది, కేతు యొక్క పాత్ర అనేది ప్రామాణికంగా కనిపిస్తుంటుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే వీళ్ళు ఈ రెండు గ్రహాలను పూర్తిగా మనము పాపగ్రహాలుగా పరిగణించడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాటి ద్వారా కొన్ని పాజిటివ్ యాక్టివిటీస్ కూడా మానవ జీవితంలో సంభవిస్తున్నాయి. సో మరి ఇక్కడ ఆ యొక్క కోణంలో మనం రాహుని గురించి చర్చించుకుందాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఒకసారి పురాణ ప్రకారం రాహుకు ఉన్నటువంటి పాత్ర మనం గమనించినప్పుడు పురాణాలు ఏం చెప్పారనే విషయాన్ని మనం గమనించినట్లయితే, సో ఇక్కడ రాహు రాక్షసనామ సంవత్సరంలో మాఘమాసం కృష్ణపక్షంలో అతను చతుర్దశి తిథి నాడు ఆశ్లేష నక్షత్రంలో జన్మించాడని మనకు పురాణ కథనాలు అనేవి చెప్తున్నాయి. సో అతను మరి అతని తల్లిదండ్రులు ఎవరు అని గమనించినప్పుడు రాహు యొక్క తండ్రి కశ్యపుడని, తల్లి సింహిక అని, భార్యను కరాళిక అనే పేరుతో పిలవడం జరుగుతుంటుంది. సో అందుకోసం మనము రాహుకు సంబంధించినటువంటి శ్లోకంలో మనం ఇక్కడ అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య వివర్ధనం సింహికా గర్భ సంభూతమని మనం అక్కడ ప్రస్తావిస్తాం. అంటే సింహిక అతని యొక్క తల్లి, ఆమె యొక్క గర్భంలో పుట్టినటువంటి వ్యక్తినే రాహుగా మనము పరిగణించడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే సో రాహుకేతువుల యొక్క ఏర్పాటు అనేది ఏ విధంగా జరిగిందని చెప్పడానికి కూడా మన పురాణ కథనాలు అనేవి క్షీరసాగర మదనం అనేది జరుగుతున్నప్పుడు సో ఆ యొక్క మదనంలో అమృతం అనేది బయలుపడ్డప్పుడు ఆ అమృతాన్ని మహావిష్ణువు మోహిని వేషం ధరించి సో దేవతలందరినీ ఒక వరుసలో కూర్చోబెట్టి ఆ యొక్క అమృతపానాన్ని పంపిణీ చేస్తున్న సందర్భంలో ఈ రాహువు అంటే రాహు యొక్క పూర్వనామం స్వర్భా స్వర్ధానుడని మనకు పురాణాల ప్రకారం ఉన్నది. రాహు యొక్క పూర్వనామం అనేది స్వర్భానుడు, ఓకేనా. అంటే ఈ స్వర్భానుడు శరీర స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క ఎక్కడ దేవతల యొక్క వరుసలో కూర్చొని అమృతాన్ని సేవించడానికి ఉన్నప్పుడు ఆ విషయాన్ని సూర్యచంద్రులు గమనిస్తారు. ఆ సూర్యచంద్రులు ఆ విషయాన్ని గమనించి సో ఆ విషయాన్ని విష్ణువుకు చేరవేసినప్పుడు విష్ణువు అది గమనించి తన యొక్క సుదర్శన చక్రం చేత ఆ యొక్క స్వర్భానుడి యొక్క శరీరంతో ఉన్నటువంటి ఆ వ్యక్తిని తల ఖండించడం వలన సో తల ముండము రెండు వేరు భాగాలుగా అయిపోతుంటాయి. సో ఆ సందర్భంలో ఆ యొక్క వేరుపడినటువంటి ఆ యొక్క తల ముండె భాగాలు అనేవి ఇక్కడ మనకు గమనించినట్లయితే రాహువుకేమో తల భాగం వచ్చేసి కేతువుకేమో తల భాగం లేకుండా మొండంతో ఎగ్జిస్ట్ కావడం అనేది జరిగినది. తర్వాత ఈ రాహుకేతువులు మళ్ళా విష్ణుమూర్తిని ప్రార్థించగా సో ఆ విష్ణుమూర్తి ఆ యొక్క రాహుకి కేతువుకి నవగ్రహాలలో స్థానం కల్పించడం అనేది జరిగినది. అయితే ఈ యొక్క దేహఖండనం అనేది జరగడానికి ప్రధాన కారణం సూర్యచంద్రులు గమనించడం వల్లనే జరిగిందనేటువంటి విషయాన్ని వాళ్ళు గమనించి ఈ రాహుకేతువులు అనే వాళ్ళు అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో రాహు ఆ యొక్క సూర్యుడిని చంద్రుణ్ణి కబలించడానికి ప్రయత్నిస్తుంటారు. సో ఆ విధంగా సూర్యచంద్రుల్ని రాహుకేతువులు కబలించేటటువంటి ప్రయత్నంలోనే మనకు గ్రహణాలు అనేవి వస్తున్నాయని మనము కొన్ని వేల సంవత్సరాల నుంచి నమ్ముతున్నాము. ప్రస్తుతం కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని మనము కంటిన్యూ చేస్తున్నాము. అంటే రాహుకేతువులు ఆ విధంగా సూర్యచంద్రుల యొక్క పరిశీలన చేత, విష్ణువు యొక్క ప్రభావం చేత ఖండించబడ్డారు కాబట్టి ఆ కోపంతో వారు సూర్యచంద్రులను కబలిస్తారు. ఆ సందర్భంలో గ్రహణాలు వస్తాయని మనం ఇక్కడ చెప్పుకుంటాం. రాహుగ్రస్త సూర్యగ్రహణం, కేతుగ్రస్త సూర్యగ్రహణం మనం చెప్పుకుంటాం, మనం ప్రతి సంవత్సరం వస్తుంటాయి. So that is a one of the behind story. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క నవగ్రహాలలో ఈ నవగ్రహాలని మొత్తం కూడా ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలకు ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు నక్షత్రాల చొప్పున మనకు ఇక్కడ షేర్ చేయడం జరిగినది. మరి ఆ క్రమంలో మనం గమనించినప్పుడు రాహుకు ఏ నక్షత్రాలు అనేవి ఆపాదించబడ్డాయి అన్నప్పుడు ఇరవై ఏడు నక్షత్రాల్లో స్వాతి, ఆరుద్ర, శతభిష నక్షత్రాలు. ఓకేనా? ఈ మూడు నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు రాహుకు సంబంధించినటువంటి నక్షత్రాలు. అయితే ఇక్కడ ఈ యొక్క నక్షత్రాలలో రాహు అనే గ్రహము చాలా బలంగా ఉంటాడు. ఎంత బలంగా అంటే తన యొక్క ఫలితాన్ని పూర్తి స్థాయిలో ఇచ్చేటటువంటి శక్తి కలిగి ఉంటాడు. ఎక్కడ? ఈ యొక్క స్వాతి నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, శతభిష నక్షత్రాల్లో. ఓకేనా? సో అంటే అతను మంచి యొక్క స్థానంలో ఉంటే మంచి ఫలితాలని, చెడు యొక్క స్థానంలో ఉంటే చెడు ఫలితాలని. ఓకేనా? సో తమ స్వతంత్ర స్వనక్షత్రాల్లో ఉన్నప్పుడు ఆ యొక్క పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఫేజెస్ని కంప్లీట్గా ఇవ్వడానికి రాహు ప్రయత్నిస్తుంటాడు. అదేవిధంగా జన్మజాతకంలో రాహువు మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు సాధారణంగా చెడు ఫలితాలు కాకుండా మంచి ఫలితాలు ఇస్తాడని జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే సాధారణంగా ఇక్కడ రాహుకేతు గ్రహాలని మనం దుష్టగ్రహాలుగా పేర్కొంటాం కాబట్టి, సో లేదా పాపగ్రహాలుగా పేర్కొంటాం కాబట్టి పాపగ్రహాలు ఎప్పుడైనప్పుడు కూడా దుస్థానాల్లో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాయనేది ఒక నియమం ఉంది జ్యోతిష్ శాస్త్రంలో. సో ఆ రకంగా చూసినప్పుడు మనకి ఇక్కడ రాహువు మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు అనేవి జాతకునికి ఇస్తాడు. అంటే ఆ యొక్క స్థానంలో ఉన్నటువంటి రాహు ఆ సమయంలో ఇచ్చే ఫలితాల వల్ల సో అతని యొక్క జీవితంలో ఒక అత్యున్నత దశలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా జ్యోతిష్ శాస్త్రం అని మనకు చెప్పడం జరుగుతుంటుంది. మరి ఇక్కడ అంటే ఇంతకుముందు నేను చెప్పినటువంటి ప్రకారం అంటే స్వాతి కానీ, ఆరుద్ర కానీ లేదా శతభిష నక్షత్రాల్లో జన్మించినటువంటి వ్యక్తులకు రాహు మహర్దశతోటి జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మరి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది రాహు మహర్దశ అంటే, రాహు మహర్దశ యొక్క దశాంతర పీరియడ్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. ఓకేనా? సో రెండవ అత్యధిక దశాంతర పీరియడ్ కలిగినటువంటి దశ ఏంటంటే రాహు దశ. మొదటిది ఏంటంటే శని దశ. శని దశ పంతొమ్మిది సంవత్సరాలు, రాహు దశ పద్దెనిమిది సంవత్సరాలు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి గురు మహర్దశ పదహారు సంవత్సరాలు, తర్వాత చంద్ర మహర్దశ పది సంవత్సరాలు. సో ఈ విధంగా ప్రతి గ్రహానికి కూడా కొంత దశాంతర పీరియడ్ అనేది ఇవ్వడం జరిగినది. సో అందులో మనకి ఇక్కడ శని ఫస్ట్ ప్లేస్లో పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. తర్వాత నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి రాహు. కాబట్టి రాహు మహర్దశలో జన్మించిన వాళ్ళకు వారి యొక్క దశాకాలం ఎంత ఉంటుందంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. సో కొంత దశాంతర శేషం తీసివేయటప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాలు మైనస్ అవుతుంది. సో బట్ ఓవరాల్గా మొత్తం పీరియడ్ మాత్రం పద్దెనిమిది సంవత్సరాలుగా మనం కన్సిడర్ చేయడం జరుగుతుంటుంది. మరి ఇంతకుముందు నేను గతంలో చెప్పినట్లు రాహుకు ఈ యొక్క నేచురల్ జోడియాక్ సైన్లో మేష నుంచి మీనాన్ని తీసుకున్నప్పుడు మనకు ఎక్కడ కూడా రాహుకు సంబంధించినటువంటి కేతుకు సంబంధించినటువంటి రాశులు అనేవి ఆపాదించబడలేదు. మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు అంటే రాహుకేతువులకు ఒక ప్రత్యేకమైనటువంటి రాశి అనేది కేటాయించబడలేదు. అయినప్పటికీ కూడా వీరు వృషభ రాశులు అంటే రాహు వృషభ రాశిలో ఉచ్చస్థితిలోను, ఓకేనా, వృశ్చిక రాశిలో నీచ స్థితిలో ఉండడం అనేది జరుగుతుంటుంది. సాధారణంగా మనకు తెలుసు, ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉచ్చస్థితిని పొందుతుంది, ఒక రాశిలో నీచ స్థితిని పొందుతుంది. ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ప్రభావవంతమైన ఫలితాలని, గుడ్ రిజల్ట్స్ని, నీచ స్థితిలో ఉన్నప్పుడు తక్కువ స్థాయి ఫలితాలని, బ్యాడ్ ఎఫెక్ట్స్ని ఇస్తూ ఉంటుంది. మరి ఇక్కడ రాహువు వృషభ రాశిలో ఉచ్చస్థితిలోను వృశ్చిక రాశిలో నీచ స్థితిలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మరి ఇక్కడ రాహువుని శనికి సమాంతరంగా పరిగణిస్తారు. ఎందుకంటే మనకు జ్యోతిష్ శాస్త్రంలో శనివత్ రాహు కుజవత్ కేతు అని ఒక శ్లోకం ఉంది. అంటే శని రాహు శనిలాగా ప్రవర్తిస్తాడు, కేతువు కుజునిలాగా ప్రవర్తిస్తాడు. అంటే వారి యొక్క ఫలితాలని వీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఎక్కడెక్కడైతే శని కానీ లేకపోతే శనికి సంబంధించినటువంటి మిత్రులు ఎవరు, బుధుడు, శుక్రుడు, ఓకేనా, ఇవన్నీ కూడా శని గ్రహాన్ని యొక్క మిత్రులు. కాబట్టి ఆ రాశుల్లో ఉన్నప్పుడు రాహు మంచి ఫలితాలు కూడా ఇస్తాడనేటువంటి ఒక భావన కూడా ఉంది. అంటే ఒక not only వృషభం, అలా కాకుండా అతను కుంభంలో ఉన్నా కానీ లేకపోతే తులలో ఉన్నా కానీ, ఓకేనా, సో బుధ రాశుల్లో ఉన్నప్పుడు కూడా కొంత గుడ్ రిజల్ట్స్ ఇస్తాడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహు శనికి సమానుడు కాబట్టి శని శుక్రునికి బుధునికి సమపాలిక గ్రహం కాబట్టి సో ఆ యొక్క రాశులు ఉన్నప్పుడు కూడా రాహు మంచి ఫలితాలనే ఇస్తాడని మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంటుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఇక్కడ రాహువు మొత్తం కూడా మెటీరియలిస్టిక్ ప్లానెట్. అంటే ఈ కలియుగ ధర్మాలని మొత్తం కూడా ఓన్ చేసుకొని ఈ కలియుగ ధర్మయుతమైనటువంటి ప్రభావాన్ని మొత్తం కూడా మనిషిలోకి ఇనుమడింపజేసేటటువంటి గ్రహం వచ్చేసి రాహు గ్రహము. కాబట్టి ప్రస్తుత కాలంలో మానవ జీవితాలపై ఈ యొక్క రాహు ప్రభావం అనేది అధికంగా ఉంది అని మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ప్రస్తుత కాలంలో మానవ జీవన విధానం అనేది, మానవుల యొక్క ప్రవర్తన అనేది, మానవుల యొక్క నైతికత అనేది ఇదంతా కూడా ఒక డిఫరెంట్ వేలో ఉంటుంది.
మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం, అర్థమైందా? సో దీనికి అంతటి గల కారణం ఏంటిది అంటే that is a nothing but influence of Rahu. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి మానవ జీవన విధానంపై సో రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి వింత పోకడలు మానవ జీవనంలో, మానవుని యొక్క ప్రవర్తనలో ఇన్ని రకాలైనటువంటి డిఫరెంట్ షేడ్స్ అనేవి రావడం గల కారణం ఏంటంటే that is a influence of రాహుగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంటుంది. ప్లస్ అదేవిధంగా మనకి ఇక్కడ రాహు మాయకు కారకుడు, అంటే భ్రమను కలిగిస్తాడు, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్లు, ఓకేనా? సో ఆ రకమైనటువంటి ఒక రకమైనటువంటి భ్రమలను కలిగించేటువంటి గ్రహంగా మనం రాహుని చెప్పుకుంటాం. కాబట్టి రాహు ఒక మాయకు కారకుడు. అంటే ఇక్కడ మనము దాన్ని ఎట్లా మనం చెప్పుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ సినీ ఫీల్డ్ని తీసుకుందాం. సినిమా రంగం అనేది ఏంది ఇక్కడ మనకు అదొక మాయా రంగం. అంటే ముఖానికి రంగు వేసుకొని సో తమ సొంతం కాకుండా ఆ రంగు వేసుకున్నటువంటి క్యారెక్టర్లోకి వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి ఆ యొక్క పాత్రను పోషించడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇక్కడ రాహు యొక్క గ్రహం అనేది కళాకారులకు మంచి సపోర్ట్ని ఇస్తుంటుంది. అంటే సినిమా రంగంలో కానీ నాటక రంగంలో కానీ, ఓకేనా, పేరు ప్రఖ్యాతులను సంపాదించాలంటే రాహు యొక్క పొజిషన్ అనేది ఆ యొక్క వ్యక్తి యొక్క జాతకంలో మంచి స్థానంలో ఉండాలి, ఉచ్చ స్థానంలో ఉండాలి, మిత్ర స్థానంలో ఉండాలి, ఓకేనా. లేకపోతే రాహు మర్దశ అనేది వారి జీవితంలో వచ్చినప్పుడు వారు ఆ యొక్క సినిమా రంగంలో కానీ నాటక రంగంలో కానీ చాలా అత్యున్నతమైనటువంటి పీక్ స్టేజ్లకు వెళ్ళడానికి అవకాశాలు కూడా రాహు అనేవాడు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఎబిలిటీస్, ఆ రకమైనటువంటి కేపబిలిటీస్ అనేవి రాహువుకు ఆపాదించబడ్డాయి, ఓకేనా. సో కాబట్టి మనం చాలామంది ప్రముఖుల జీవితాలు వారి యొక్క లైఫ్లో గమనించినప్పుడు సో కొంతమంది మామూలు స్థాయిలో ఉండి ఒకేసారి హై పొజిషన్లకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఓకేనా. ఇక్కడ ఈ యొక్క సినిమా రంగంలో కానీ కళా సంబంధమైన రంగాల్లో, ఓకేనా. సో ఆ కారణం ఏంటంటే అది రాహు యొక్క దశ పీరియడ్లోనే ఆ రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి రావడం జరిగినది, ఓకేనా. సో అదేవిధంగా రాహు దశలో చాలామంది రాజకీయ రంగంలో కూడా ఒక వెలుగు వెళ్ళినటువంటి పర్సనాలిటీస్ కూడా మనకున్నారు. సో ముందు ముందు వారి గురించి కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఎవరి జీవితాల్లో రాహు ఏ టైంలో వాళ్ళకు నేమ్ అండ్ ఫేమ్ని ఇచ్చాడు, ఓకేనా అనే విషయాన్ని కూడా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని ముందు ముందు చర్చించుకుందాం. సో అంటే జనరల్గా ఓవరాల్గా ఇక్కడ రాహు అనే గ్రహం అనేది కలియుగ ధర్మాలను పాటించేటటువంటి గ్రహము, మెటీరియలిస్టిక్ ప్లానెట్, ఓకేనా. సో ఒక జోడియాక్ సైన్లో ఒక తన సొంత రాశి లేనటువంటి గ్రహము అయినప్పటికీ కూడా శని, బుధ, శుక్ర రాశులలో అతను కొంత బలంగా ఉండి మంచి ఫలితాలను ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. రాహు పాపగ్రహం కాబట్టి దుస్థానాల్లో ఉన్నప్పుడు అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు కానీ సో ఇలాంటి గుడ్ రిజల్ట్స్ ఇస్తుంటాడు. రాహు శుభస్థానాల్లో ఉంటే చెడు ఫలితాలు ఇస్తాడు. అంటే ఐదులో కానీ, తొమ్మిదిలో కానీ, పదిలో కానీ, లగ్నంలో కానీ రాహు ఉంటే ఏమైందంటే బ్యాడ్ రిజల్ట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. చెడు స్థానాల్లో ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇస్తుంటాడు. ఓకేనా? సో ఇది రాహుకు ఉన్నటువంటి కొన్ని నేచురల్ ఫినామిన్స్ ఇవన్నీ కూడా. అంటే ఇక్కడ రాహు గ్రహం అనేది మానవ జీవితం మీద చాలా చాలా ప్రభావం చూపిస్తుంటుంది. ఎన్నో రకాలుగా రాహు గ్రహం అనేది ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంటుంది. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మనిషి యొక్క ప్రవర్తన మీద కావచ్చు, మనిషి యొక్క నైతికత మీద కావచ్చు. ఓకేనా? సో లేకపోతే ప్రస్తుతము ఈ కాలంలో వస్తున్నటువంటి different kind of technologies inventions కావచ్చు, వీటన్నిటి మీద కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. సో అది ఏంటిది, ఎలా ఉంటుంది, ఇంకా రాహు యొక్క కంప్లీట్ పిక్చర్ ఏదో మనము రాబోయేటటువంటి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఇది రాహుగ్రహానికి సంబంధించినటువంటి ప్రాథమిక విశ్లేషణ సమాచారము. ఓకేనా? రాహుని మనం ఇక్కడ స్వర్భానుడు అంటాము. రాహు మనకు కశ్యపుడు మరియు సింహిక అనేటువంటి దంపతులకు జన్మించాడు. అతను కరాళిక అనేటువంటి స్త్రీని వివాహం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది రాహుకు సంబంధించినటువంటి ప్రాథమికమైన సమాచారం. సో ఈ యొక్క ఛానల్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క బంధుమిత్రుల యొక్క గ్రూపులలో ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఛానల్కు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. Thank you thank you one and all.